ఇక డీటెయిల్స్ చూద్దాం. పార్లమెంట్ ఎన్నికల వేళ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అగ్ర నేతల క్యూ కట్టారు. వరుసగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతలు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పర్యటిస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సుడిగాలి పర్యటనలతో ప్రచారం చేస్తున్న అభ్యర్థులతో పాటు నాయకులు ఆఖరి మోకా అన్నట్లు అగ్రనేతలు పర్యటనలు ఖరారయ్యాయి. ఇవాళ సాయంత్రం కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కరీంనగర్లో జరిగే కాంగ్రెస్ జనజాతర సభలో పాల్గొంటారు. రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని అక్కడ జరిగే ఎన్నికల బహిరంగ సభలో పాల్గొంటారు. జాతీయ నేతల పర్యటనతో కరీంనగర్ పొలిటికల్ హీట్ పీక్స్ కు చేరింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఫణిరాజ్ అందిస్తారు. ఫణిరాజ్,
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జాతీయ పార్టీల అగ్రనేతలు వరుసగా ప్రచారానికి వస్తుండడంతో రాజకీయ వేడి మరింతగా పెరిగింది. ఈరోజు సాయంత్రం రాహుల్ గాంధీ సభ ఇక్కడ జనజాతర సభకి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రానున్నారు. కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో జరుగుతున్నటువంటి ఈ సభకు రాహుల్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి అలాగే మంత్రులు, ఇతర కీలక నేతలంతా కూడా హాజరవుతున్నారు. కరీంనగర్ ప్రత్యేకంగా కరీంనగర్ ఎంపీ స్థానాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల తర్వాత మరోసారి తన పట్టును నిలుపుకోవడానికి పూర్తి స్థాయిలో తన శక్తియుక్తులను కేటాయించింది. అటు ఆర్థికంగా, సామాజికంగా, అలాగే వర్గపరంగా కూడా చాలా బలమైనటువంటి రాజేందర్ రావు, వెలిచాల రాజేందర్ రావు తన రాజకీయ అనుభవం ఏదైతే ఉందో, అంటే ఆయన తండ్రి గారైనటువంటి వెలిచాల జగపతి రావు దగ్గర నుండి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పరిచయాలు ఉన్నాయి. సో ఈ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఈ పాజిటివ్ ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని వాడుతూ ఖచ్చితంగా ఎంపీ స్థానాన్ని గెలుచుకోవడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. మరోవైపు కీలకమైనటువంటి ప్రత్యర్థి అంటే బండి సంజయ్ జాతీయ వ్యాప్తంగా కూడా పేరు సంపాదించుకున్నారు. ప్రధాని స్థాయి వ్యక్తితో కూడా సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి. సో తనని ఓడించడానికి పూర్తి స్థాయిలో వీరు ట్రై చేస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే బండి సంజయ్ని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పూర్తి స్థాయిలో తన తనకున్నటువంటి అన్ని రకాల వనరులను వినియోగించుకోవడానికి ట్రై చేస్తుంది. అయితే బండి సంజయ్ నుండి ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రధాని మోదీ బండి సంజయ్కి మద్దతుగా రేపు వేములవాడలో జరిగేటువంటి బహిరంగ సభకు హాజరు కానున్నారు. ముందుగా రాజన్న దర్శనం చేసుకుని ఆ తర్వాత ఈ సభకు హాజరు కానున్నారు. గతంలోనే జగిత్యాలలో జరిగినటువంటి సభ ద్వారా ఎన్నికల సమర శంకరాన్ని పూరించినటువంటి మోదీ అప్పుడు నిజామాబాద్, పెద్దపల్లి, కరీంనగర్ చెందినటువంటి ఎంపీ అభ్యర్థుల్ని పరిచయం చేస్తూ ప్రజల నుండి ఓటు కావాలని ఆశించారు. మరోవైపు ప్రచారం పూర్తి స్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో కొనసాగింది. ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేయడం జరిగింది. అన్ని వర్గాలను, అన్ని రకాల కులాలకు చెందినటువంటి, అలాగే అన్ని రకాల సామాజిక వర్గాలకు చెందినటువంటి ప్రజల్ని కూడా బీజేపీ నేతలు టచ్ చేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో కరీంనగర్ స్థానాన్ని ఖచ్చితంగా రెండోసారి గెలుచుకొని మరింత బలంగా ఆ పార్టీని విస్తరించాలని చెప్పి బీజేపీ భావిస్తుంది. ఎందుకంటే అందరి కళ్ళు కూడా కరీంనగర్ స్థానంపైనే ఉన్నాయి. అందుకే ప్రధాని మోదీ స్థాయి నేత రేపు హాజరుకానున్నటువంటి నేపథ్యంలో ఇటు ఇరువురు ఈ అగ్రనేతల పర్యటనతో కరీంనగర్లో భద్రతా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేశారు. ఇక మోదీకి సంబంధించి ఎస్పీజీ ఇప్పటికే వేములవాడ ఆలయాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఒక దాదాపుగా సభ పూర్తయ్యే వరకు కూడా, రేపటి దర్శనం తర్వాత సభ పూర్తయ్యే వరకు కూడా భక్తులు ఎవరిని కూడా అనుమతించే అవకాశం లేదు. మోదీ స్వయంగా అక్కడ పూజలు చేస్తే చేస్తున్నారు కాబట్టి పూర్తిగా ఎస్పీజీ కంట్రోల్లోనే వేములవాడ ఆలయం వెళ్ళిపోనుంది. మరోవైపు పెద్ద ఎత్తున వివిధ క్యాడర్లకు చెందినటువంటి పోలీసు అధికారులతో పెద్ద ఎత్తున బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. సో ఇక ఎన్నికలకు అత్యంత దగ్గర సమయం వస్తుండడంతో పూర్తి స్థాయిలో ఈ రెండు జాతీయ పార్టీలు తమ వంతు కృషి చేస్తూ వెళ్తున్నాయి. చూడాలి ప్రజలు ఎవరికి తమ ఆశీర్వాదం అందజేస్తారు, అగ్రనేతల మాటల్ని ఏ రేంజ్ లో కరీంనగర్ ప్రజలు పట్టించుకుంటారనేది రిజల్ట్స్ తర్వాత తెలియాల్సింది. కెమెరామెన్ ఉదయ్తో ఫణిరాజ్ ఫర్ Raj News.